నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఏ రాజరాజేశ్వరి గారు రచించిన పరిష్కారం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 6/12/2007లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుశీలకు పెళ్ళై 30 సంవత్సరాలైనా అత్త శేషమ్మ అంటే ఇప్పటికీ భయమే. ఆవిడ ఏదైనా చెప్పాలన్నా పని చేయించుకోవాలన్నా సూటిగా చెప్పదు. పెడసరంగా వెటకారంగా మాట్లాడుతుంది. తన అభిప్రాయాలు ఎదుటి వారికి నచ్చుతాయో లేదో కూడా ఆలోచించక బలవంతాన వారి నెత్తిన రుద్దుతుంది. ఇంత వయసు వచ్చినా కమాండింగ్ పవర్ కాస్త కూడా తగ్గలేదు. ప్రతి చిన్న విషయానికి కోడలితో గొడవపడి తన అత్త స్థానబలాన్ని నిలబెట్టుకుంటూనే ఉంటుంది. ఆవిడ ధోరణికి సుశీల చాలా బాధపడుతుంది. ఇంత వయసు వచ్చినా తనకు అత్తగారు అజమాయిషి చేస్తూనే ఉంది తన మీద. రేపు కోడలొస్తే ఆ అమ్మాయి ముందు కూడా ఇలాగే తిడితే తనకు విలువ గౌరవం ఉంటాయా? ఒకసారి భర్త ముందు వాపోతే అతడు తేలిగ్గా నవ్వుతూ, మా అమ్మ నిన్ను తిడితే నువ్వు కోడల్ని తిట్టు సరిపోతుంది అన్నాడు. ఎప్పుడూ శాంతంగా ఉండే సుశీలకు చర్రన కోపం వచ్చింది. ఎన్నాళ్లుగా నేను మీ అమ్మ వల్ల పడే బాధ నా వల్ల కోడలు కూడా పడాలా? ఇంకెప్పుడు అలా మాట్లాడకండి అంది. సుశీల కొడుకు కృష్ణమూర్తికి సంబంధాలు వస్తున్నాయి కానీ శేషమ్మ ఏదీ పడనివ్వటం లేదు. సుశీలకు మంచి సంబంధం చూసి సెటిల్ చేయాలని కోరిక. ఆ మాట భర్తతో అంటూ ఉంటే శేషమ్మ చెవిలో పడ్డాయి ఆ మాటలు. కొడుకు పెళ్లి చేసి అత్త పెత్తనం చేద్దాం అనుకుంటున్నావా? నీ పెత్తనం నేను బతికుండగా సాగదు అంది కోడలితో హెచ్చరికగా. సుశీల మొహం చిన్నబోయింది. ఎంత అణకువగా ఉన్నా ఈవిడికి నా మీద ఎందుకింత కోపం అనుకుంది. ఓ సంబంధం అందరికీ నచ్చింది. శేషమ్మకి కట్నం నచ్చితే సుశీలకు ఆ అమ్మాయిలో చలాకీతనం, కలివిడితనం బాగా నచ్చాయి. కృష్ణమూర్తికి ఆ అమ్మాయి అందం నచ్చింది. మొత్తానికి సంబంధం ఏ గొడవ లేకుండా సెటిల్ అయింది. సుశీల భర్త సుశీలను పక్కన పెట్టి ప్రతి చిన్న పనికి సలహా తల్లిని అడగసాగాడు. పెళ్లిలో తల్లి ఏ గొడవ పెట్టకుండా శాంతంగా ఉంటుందని అతడి ఆలోచన. పెళ్లి వారందరికీ మర్యాద వాకెత్తు చేస్తే శేషమ్మకు ప్రత్యేకంగా మర్యాదలు చేశారు. శేషమ్మకు పెళ్లివారు బాగా నచ్చారు. అయితే సుశీలతో గిల్లి కజ్జాలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండటం నచ్చలేదు. ఏదో ఒక వంకతో పెళ్లిలో కూడా ఆమె కోడల మీద అరుస్తూనే ఉంది. ఈ విషయం పెళ్లి కూతురు శిరీష దృష్టిని దాటిపోలేదు. ఆ అమ్మాయి పరిస్థితి ఆకళింపు చేసుకుంది. అత్తగారి కన్నా శేషమ్మను మంచి చేసుకుంటే రోజులు సాఫీగా గడుస్తాయని గ్రహించుకుంది.
సుశీలకి కోడలతో సరదాగా కబుర్లు చెప్పాలని, ప్రేమగా చూసుకోవాలని కోరిక. కానీ శిరీష సుశీలను అస్సలు పట్టించుకోకుండా తెల్లారి లేచిన దగ్గర నుండి శేషమ్మ వెనకాలే తిరుగుతూ అమ్మమ్మ అంటూ ఆవిడతో కబుర్లు చెప్తూ పనిలో సాయం చేస్తూ ఆవిడ చుట్టూనే తిరగటంతో శేషమ్మకు శిరీష అంటే వల్లమాలిని అభిమానం కలిగింది. ప్రతి విషయానికి శిరీషను సలహా అడగటం, ఆ అమ్మాయి చెప్పినట్లే చేయటం మొదలుపెట్టింది. శిరీష గొడవలో పడి సుశీలను తిట్టటం మానేసింది శేషమ్మ. సుశీలకు అత్తగారిలో కలిగిన ఈ మార్పు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించిన తన కోడలి ప్రవర్తన చాలా బాధ అనిపిస్తోంది. కోడలు తన వైపు చూడదు, మాట్లాడదు, ఏదైనా అడిగినా ముభావంగా జవాబిస్తుంది. ఆ రోజు వైకుంఠ ఏకాదశి, శేషమ్మకి ఉపవాసం. శిరీషను పిలిచి, నేను గుడికి వెళ్తానే అమ్మాయి అంది. నేను కూడా తోడు రానా అమ్మమ్మ అంది శిరీష. వద్దులేవే, నిన్నంతా తలనొప్పి అన్నావు కదా, ఈరోజు జనాలు ఎక్కువ ఉంటారు, ఆలస్యం అవుతుంది, నేను ఒక్కదాన్నే వెళ్ళొస్తాగా అంది బయలుదేరుతూ. సరే అమ్మమ్మ, జాగ్రత్తగా వెళ్ళిరా మరి అని గుమ్మం వరకు వచ్చి సాగనంపింది శేషమ్మని. ఇదంతా గమనిస్తున్న సుశీల ఉక్రోషం పట్టలేకపోయింది. తలొంచుకుని లోపలికి వెళ్ళబోతున్న శిరీషను, ఇట్రా శిరీష, నీతో మాట్లాడాలి అని గట్టిగా పిలిచింది. ఏమ్మా శిరీష, నిన్నేనాడైనా కష్టపెట్టానా? పల్లెత్తు మాట అన్నానా? నిన్నెంతో ప్రేమగా చూసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు అసలు నన్ను లక్ష్య పెట్టక లెక్కలేనట్లు ప్రవర్తిస్తున్నావు. నా అత్తగారితో నేనెన్నో అగచాట్లు పడ్డాను. ఆమె ఏనాడు నాతో సౌమ్యంగా మాట్లాడి ఎరగదు. ఈ రోజుకు కూడా నన్ను శత్రువులాగానే చూస్తుంది. అటువంటి ఆవిడ పట్ల నువ్వు అతి చనువు ప్రేమ కురిపిస్తున్నావు. నా మనసు ఎంత బాధపడుతుందో నీకు అర్థమవుతుందా అంది వచ్చే కన్నీటిని తుడుచుకుంటూ. శిరీష చటుక్కున కింద కొంగి అత్తగారి కాళ్ళకు దండం పెట్టింది. మీ మనసు కష్టపెడితే నన్ను క్షమించండి అత్తయ్య, మిమ్మల్ని ఆవిడ బారి నుండి రక్షించడానికే మీతో ఇలా ప్రవర్తిస్తున్నాను అంది. కోడలి మాటలకు సుశీల నమ్మలేనట్లు చూసింది. అదెలా అంది. నేను సైకాలజీలో డిగ్రీ చేశాను అత్తయ్య. పెళ్లి చూపుల నుండి పెళ్ళై వచ్చే వరకు అంతా గమనించాను. కోడలుగా మీరు మంచివారే కావచ్చును, కానీ అత్తగారిని మంచి చేసుకోవటంలో విఫలమయ్యారు. చిన్నప్పుడే భర్త పోవటం వలన ఆవిడలో అభద్రతా భావం, తెలియని ఒంటరితనం, సంతోషంగా ఉన్నవారిని చూస్తే ఒక విధమైన జలసి ప్రవేశించాయి ఆవిడలో. మీరు తన కొడుకును కొంగును కట్టుకుని తననెక్కడ దూరం చేస్తారోనని అంతర్గతంగా భయం. దీని మూలంగా ఆవిడ మిమ్మల్ని దూరం పెట్టారు. కనీసం మీరైనా ఆవిడకు సలహాలు అడిగి చనువుగా వెనకాల తిరిగితే ఆవిడ మిమ్మల్ని ప్రేమగా చూసుకునేవారు. కానీ ఆవిడ కసిరినా తిట్టినా మీలో మీరే కుమిలిపోయి ఆవిడ పిలిస్తే గానీ ఆవిడ ఛాయలకు వెళ్ళరు. దీన్ని ఆవిడ భయం అనుకోలేదు, తిరస్కారం అనుకుంది. అందుకే మిమ్మల్ని ఎప్పటికీ తన అదుపులో ఉంచుకుని సాధింపుల్ని ఆయుధంగా వాడుతోంది అంది శిరీష. కోడలు చెప్పే మాటల్ని సుశీల ఆశ్చర్యంగా వింటోంది. ఇవన్నీ నీకెలా తెలుసమ్మా?
అమ్మమ్మ గారిని నేను నిశితంగా పరిశీలించి ఆవిడ సైకాలజీ గ్రహించాను. నేను మీతో చనువుగా ఉండి మీతో సరదాగా మాట్లాడితే ఆవిడలో మీ మీదున్న అయిష్టత ద్వేషంగా మారే అవకాశం ఉంది. అందుకే నేను అమ్మమ్మ గారి పక్షాన చేరి ఆవిడ ప్రేమను పొందాను. మిమ్మల్ని పట్టించుకోకపోవటం, దూరం పెట్టటం, అత్తగారిగా మీకు విలువ ఇవ్వకపోవటం ఆవిడ అహాన్ని సంతృప్తిపరిచాయి. ఆవిడకి నచ్చినట్లు ప్రవర్తిస్తూ పూర్తిగా నా వశంలోకి తెచ్చుకున్నాను. ఇదివరకులా మిమ్మల్ని సాధించడం మానుకున్నారు. అందుకే కొన్ని రోజులకు ఆవిడ కోపం మీ మీద జాలిగా మారుతుంది, ద్వేషం స్థానంలో అభిమానం కలుగుతుంది అత్తయ్య అంది. సుశీల నమ్మలేనట్లు వింటోంది. అత్తగారు తనను ప్రేమగా చూసుకునే రోజు వస్తుందా? సాధ్యమేనా అది? సుశీల ఆలోచనలో ఉండగానే శేషమ్మ గుడి నుండి తిరిగి వచ్చింది. ఆవిడ తిరిగి రావటం గమనించిన శిరీష గొంతు పెంచి అత్తగారి మీద అరవటం మొదలుపెట్టింది. మీరేమీ నాకు చెప్పనక్కర్లేదండి, నా మంచి చెడ్డ నాకు తెలుసు. ఇంకొకసారి నా విషయాల్లో కల్పించుకుంటే బాగుండదు అంది. ఆ మాటలు వింటున్న శేషమ్మకు శిరీష మీద మొదటిసారిగా కోపం వచ్చింది. కోడలి ముందు తల వంచుకుని మౌనంగా నిలబడ్డ సుశీలను చూసి మనసు కరిగింది. శిరీష, నీకు ఎంత ఇష్టం లేకపోయినా అత్తగారితో అలా నా మాట్లాడటం అది ఒట్టి వెర్రి బాగుంది. మాట పడటమే గాని తిరిగి అనటం కూడా తెలీదు. కొంచెం నెమ్మదిగా చెప్తే అదే వింటుంది అంది లోపలికి వెళ్తూ. సుశీల తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది. అత్తగారిని తన కోడలు మార్చిందా లేక ఆ దేవుడే మార్చాడా? నిజంగా శిరీష చెప్పినట్లు తనకు మంచి రోజులు వచ్చాయా? శిరీష వైపు అభిమానంగా చూసింది సుశీల. శిరీష నవ్వుతూ, అత్తయ్య, ఇది ఆరంభం మాత్రమే. ఆవిడ ప్రేమ వర్షంలో మిమ్మల్ని పూర్తిగా తడిపేస్తాను చూడండి అంది శేషమ్మ పిలుపుకు లోపలికి వెళ్తూ. సుశీల మనసు కోడలి పట్ల అభిమానంతో నిండిపోయింది తన సమస్యకు పరిష్కారం చూపినందుకు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.